నమస్తే, ఫ్లాష్ ఫ్లాష్ న్యూస్. తెలంగాణలో నిజమైన సంస్కృత భాషా చరిత్రను మీ ముందుకు తీసుకుని వచ్చింది సంభాషణ సంస్కృతం వార్తావాహిని. ఆదరించండి, ఆర్థిక సహాయం చేయండి. PhonePe number nine eight four nine six four one eight nine two. ధన్యవాదాలు. తెలంగాణలో సంస్కృత భాషా గురుకులాల చరిత్రను తెలుసుకుందాం. సంస్కృత భాషను ప్రతి ప్రభుత్వ బడిలో ప్రవేశపెట్టుకుందాం.
నమస్తే మహోదయ.
నమస్కారం.
మనం ప్రస్తుతం విశ్రాంత పండితులు, సంస్కృతాంధ్ర ఉభయ భాష కోవిదులు, అలాగే అలంకార శాస్త్ర పండితులు వారు శ్రీ శ్రీరంగాచార్యుల వారు వారి సన్నిధానానికి మనం వచ్చాం. వారితో మనం ముఖాముఖి కార్యక్రమంలో ప్రస్తుతం పాల్గొంటున్నాం. మహోదయ నమస్తే. మన స్టేట్ గవర్నమెంట్ సంస్కృతాన్ని అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రారంభించబోతూ ఉంది. అలాగే పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు కూడా సంస్కృతాన్ని ప్రవేశపెట్టాలనేటటువంటి ఒక ఆలోచన కూడా అద్భుతంగా తీసుకొస్తున్నారు. దీనికి చాలా మంది పండితులు, సంస్కృతాంధ్ర పండితులు చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలిసిన వాళ్ళు, కొంచెం తెలియని వాళ్ళు, దానిపైన పూర్తి అవగాహన లేనటువంటి వాళ్ళు మన దేశానికి ఏదో అవుతుందనే విధానంలో వక్ర మార్గంలో మాట్లాడుతున్నారు. అసలు ఈ సంస్కృతాన్ని పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు ప్రవేశపెట్టడం వల్ల సమాజానికి ఏమైనా నష్టం జరుగుతుందా? ఒకవేళ లాభం జరిగితే ఎలాంటి లాభాలు ఉంటాయి? మీ మాటలు తెలియజేయాల్సింది కోరుతున్నాను.
ఇక్కడ ఒకటి మనం గమనించాలండి. మనకు తెలంగాణలో, అంటే ఇప్పుడు తెలంగాణ అంటున్నాం కానీ అప్పుడు నైజాం రోజులలో, నైజాం ప్రభుత్వంలో సంస్కృతం కానీ తెలుగు కానీ ఉర్దూ, అరబిక్, కన్నడ, ఫార్సీ ఈ భాషలన్నింటినీ సమాన ప్రతిపత్తితో చూచిండ్రు వాళ్ళు. చూచినప్పుడు ఇప్పుడు హైదరాబాదు యాబిడ్స్లో ఉన్నటువంటి వెంకటేశ్వర దేవాలయం ఒక రోజుల్లో సంస్కృత పాఠశాల ఉండేది ఆ స్థలంలో. అక్కడ దానికి ఉస్మానియా విశ్వవిద్యాలయం గుర్తింపు, అప్పటి వరకు మద్రాసు గవర్నమెంట్ అండర్లో ఉండేది అది, బ్రిటిష్. తర్వాత దాన్ని ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అనుబంధం చేయాలనే ఊహతో ఆ పాఠశాలను సీతారాంబాగు మార్చిండ్రు. సీతారాంబాగు, మల్లేపల్లి దగ్గర సీతారాంబాగు. అక్కడ సీతారాంబాగులో రాజాగారు అన్ని వసతులు ఇచ్చి వీళ్ళందరికీ పాఠశాల ఏర్పాటు చేసి ఉచిత భోజన వసతులు కల్పించిండు అందరికీ. మంచిగా రెండు పూటల భోజనం, పలహారాలు ఇవన్నీ, వాళ్లకు ఉండటానికి వసతి అన్ని ఇచ్చేది. ఈ జిల్లాలలో, మన తెలంగాణ జిల్లాలలో ఈ రోజు సంస్కృత పండితులు అనుకునే వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో సీతారాంబాగులో చదువుకున్న వాళ్ళే. ఆ పరంపరలో మేము కూడా ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదులో మేము కూడా అక్కడ విద్యార్థులం.
మేము చదువుకుంటున్న రోజుల్లో వైష్ణవులకు వేరే, స్మార్తులకు వేరే హాస్టల్స్ ఉండేవి, భోజనశాలలు. దాన్ని రామానుజ కూటం అని ఒకటి, శంకర కూటం అని ఒకటి పేరు వాటి. ఈ రామానుజ కూటానికి సంబంధించి ఒక నలుగురు శూద్ర విద్యార్థులు, శంకర మఠానికి సంబంధించి నలుగురు శూద్ర విద్యార్థులు యువతల హనుమంతుని చుట్టూ కూర్చునేవాళ్ళు. కూర్చుంటే అట్లా వాళ్లకు భోజనాలు వడ్డించాలి మేము లోపటి నుంచి తెచ్చి. అట్లా మా రవ్వ శ్రీహరి మొదలైనటువంటి వాళ్ళంతా అట్లా చదువుకున్నటువంటి వాళ్ళకు వాళ్ళకు స్వయంగా నేను వడ్డించినటువంటి వాడిని ఆ రోజులలో. అంటే అక్కడ చదివిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఏమైంది, ఈ అభిప్రాయ భేదాలు వచ్చినాయి కళాశాలలో. ఎప్పుడైతే విశ్వవిద్యాలయం గుర్తింపు వచ్చిందో, ప్రభుత్వం వీళ్ళ గ్రాంటినైడ్ అనేటువంటి ఉద్యోగాలు ఇవ్వటం మొదలుపెట్టిందో, అప్పుడు కొందరికి ధనం పైన ఆశ కలిగింది. ధనం పైన ఆశ కలిగి ఇక్కడుండే ఉద్యోగాలు వీళ్ళందరిని గురించిన పునరాలోచన వచ్చింది. వచ్చి రాజకీయాలు ప్రారంభమైనాయి అక్కడ. రాజకీయాలు ప్రారంభమై అక్కడి నుంచి బాలాజీ భవన్కు మార్చినారు. ఇప్పుడు తిరునిలయం అంటున్నారు దాన్ని. ఒకప్పుడు బాలాజీ భవన్ చాలా పెద్దది భవనం.
ఓకే.
అక్కడికి మార్చి కొంతకాలం సౌందరరాజన్ రాజ్యం ఏలిండు అక్కడ. అప్పుడేమి బిల్డింగ్స్ ఏం లేవు అప్పుడు, ఆంధ్రపత్రిక కానీ అవి ప్రభ కానీ ఏం లేవు అక్కడ. అన్ని ఈత చెట్లు మురుగుళ్ళు ఉంటుండేది అక్కడ. అక్కడ ఒక సంవత్సరం జరిగి రెండు సంవత్సరాలు కళాశాల నడిచిన తర్వాత సౌందరరాజన్కు ఆ సీతారాంబాగు స్వామివారికి అభిప్రాయ భేదాలు వచ్చినాయి.
ఓహో.
అభిప్రాయ భేదాలు వచ్చినాక ఆయన ఎగైన్ సీతారాంబాగ్కు వచ్చేసిండు. సీతారాంబాగు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నేను నా విద్యార్థులు నా సంస్థ నేను నడుపుకుంటా అన్నాడు ఆయన. అంటే ఆయన ఒక యోగి లాంటి వాడు, ఎవరి దగ్గర కూడా ఏ విధమైనటువంటి దుశ్చర్యలకు లొంగనటువంటి వాడు.
ఓకే.
ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి రాకముందు అల్వాలకు తీసుకుపోయిండ్రు. కిషన్ ప్రసాద్ దేవిడి అని ఉండే అల్వాల్లో, ఇప్పుడు అంతా గులగొట్టి ఏదో క్వార్టర్స్ కట్టినట్టున్నారు. అప్పుడు మేము అల్వాల్లో కూడా చదువుకున్నాం, కాలేజీకి పోయి బాలాజీ భవన్లో చదువుకున్నాం, అల్వాల్లో చదువుకున్నాం. అల్వాలకు పోయిన తర్వాత ఏమైంది, ఇదే శంకర మఠం రామానుజ కూటం పద్ధతి ఉంటుండేది. అక్కడ కొందరు కేవలం ఆచారవంతులైనటువంటి బ్రాహ్మణ విద్యార్థులు వండుకొని తినేవాళ్ళు. వాళ్ళు బొగ్గులపై అవన్నీ రూములలో పెట్టుకొని వండుకొని తింటే వాళ్ళకు సాహిత్యం ఇచ్చేవాళ్ళు, అంటే ఈ గుంపులో మేము తినలేము అని. అట్లా విద్య అభివృద్ధి చేసుకుంటూ వచ్చినారు వాళ్ళు. తర్వాత అక్కడ అభిప్రాయ భేదాలు వచ్చినాయి వీళ్ళకి, రాజకీయాలు ఏవో వచ్చినాయి. వచ్చి ఆయన సీతారాంబాగు స్వామివారు ఏం చేసినారు, ఆయన కోయిల్ కందాడై అప్పని శటగోప రామానుజాచార్య స్వామి వారు, వారి పూర్తి పేరు. మేము ఈరోజు అన్నం తింటున్నాం అంటే ఆయన తలుచుకొనే తింటున్నాం, అటువంటి గొప్పవాడు ఆయన. చతుశ్శాస్త్రాలలో గొప్ప పండితుడు. ఆ రోజులలో కంచిలో చదువుకొని వచ్చి తెలంగాణలో నిజాం రోజులలో సంస్కృత కళాశాల పెట్టినటువంటి వాడు ఆయన. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో డెబ్బై రెండులోనో చచ్చిపోయినాడు ఆయన.
ఆయన అల్లుడు ఇప్పుడు ఉన్నాడు ఇక్కడ, అన్నంగరాచార్ల వారని, తొంభై నాలుగేండ్లు ఆయనకి ఇప్పుడు సీతారాంబాగులో ఉన్నాడు అదే ఇంట్లో. అక్కడి నుంచి అల్వాల్ నుంచి కూడా ఆ కాలేజీని ఎగైన్ సీతారాంబాగ్కు తీసుకొచ్చి నడిపినాడు. నడిపితే మేము వచ్చినాం మళ్ళీ సీతారాంబాగ్కు, మేము అందరం కూడా. మేము ఆ రోజు నెక్స్ట్ ఇయర్ సంస్కృతం ఎంట్రన్స్ పరీక్ష రాయాలి, దానికి ముందుగా ప్రిపేర్ అవుతుంటే అప్పుడు భోజనాలకు కష్టమైంది కాలేజీలో. కొందరికి ఉన్న విద్యార్థులందరినీ కొందరిని పొద్దటికి కొందరికి రాత్రికి విభాగం చేసేవాళ్ళు. పొద్దున అందరికీ కదంబం కట్టి కలిపి పెట్టేవాళ్ళు, వాళ్ళు తినేది రాత్రి వాళ్లకు పెట్టేవాళ్ళు. అంటే పొద్దుటి వాడు రాత్రికి పోయేది లేదు, రాత్రి వాడు పొద్దుటికి వచ్చేది లేదు.
పొద్దున
అట్లా డివైడ్ చేసి కొంతకాలం భోజనాలు పెట్టిండ్రు. మా శ్రీహరి వీళ్ళందరికీ కూడా ఆ రోజుల్లో జరిగిన ఉపకారం ఏంటంటే సౌందరరాజన్ వల్ల ఈ భేదభావాలు లేకుండా అందరికీ ఒకటే హాస్టలు అనేటువంటి సిద్ధాంతం తెచ్చిండు ఆయన.
చాలా
ఆ విధంగానే అల్వాల్లో స్టార్ట్ అయ్యి సీతారాంబాగ్ వచ్చిన తర్వాత అందరు కలిసి ఒకటే కూటం ఏర్పడింది, భోజనశాల. కూటం గీటం లేదు, పేరు భోజనశాల. సంస్కృత కళ వేదాంతవర్ధిని సంస్కృత కళాశాల భోజనశాల అని మాత్రమే పేరుండేది ఆ హనుమదాలయం పక్కకు. నేను ఈ మధ్యన హనుమదాలయానికి పోయి చూద్దామని లోపలికి పోయినాం సీతారాంబాగా, వెనకటి రూపురేఖలు లేవు, రకరకాలుగా మారి అన్ని మార్పులు చేర్పులు వచ్చేసినాయి. అందుకొరకు ఆ రోజుల్లో వాళ్ళు చేసింది కేవలం సంస్కృత భాషనే. సంస్కృతంలోనే మాట్లాడాలి, సంస్కృతంలోనే రాయాలి, సంస్కృతంలోనే ఆన్సర్ రాయాలి. ఆ విధంగా తెలుగు అప్పుడు పుస్తకాలు లేవు, అన్ని సంస్కృతంలో రాసుకునేవాళ్ళు వ్యాకరణ శాస్త్రం దగ్గర నుంచి. ఇప్పుడు దినకరి, పతంజలి సూత్రాలు, లఘు సిద్ధాంత కౌముది మొదలైన అన్ని రాసుకునేవాళ్ళు నోట్బుక్ల మీద రాసుకొని చదువుకునేవాళ్ళు, రా గురువులు అట్లే చదువు చెప్పేవాళ్ళు. ఇక్కడ మన ఈ తూముకుంటకు సంబంధించినటువంటి విద్యార్థులు కూడా అక్కడ చదువుకున్న వాళ్ళు, తూముకుంట కృష్ణమూర్తి, పద్మనాభం అనేటువంటి వాళ్ళు మాకు సీనియర్ క్లాస్మేట్స్, మా క్లాస్మేట్స్ అందరూ తెలంగాణలో మాలుమూర పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కష్టపడి అక్కడికి వచ్చి స్వామివారికి దండం పెట్టి అడ్మిషన్ పొంది చక్కగా భోజనం చేసి బట్టలు అవన్నీ అనుభవించి సుఖంగా ఆ రోజుల్లో విద్యాభ్యాసం చేశాను. ఏ రాజకీయాలు లేవు. అగో ఆ విధమైనటువంటి విద్య వర్ధిల్లుతుంది తప్ప మనం ఏదో ఒక విధమైనటువంటి ఈ నేను ఇక్కడ ఈ సంస్కృత స్కూల్ పెడితే నాకు గవర్నమెంట్ ఏమిస్తుంది, గవర్నమెంట్ ఇది ఏ పార్టీకి చెందింది అనేటువంటి ఊహలు లేకుండా భాషాభివృద్ధి చేయటం అనేటువంటిది ప్రతి వాళ్ళ యొక్క కర్తవ్యం.
ఏతం కార్యక్రమం భవతాం పురతః ఆనీతవతి ఆసీత్ సంభాషణ సంస్కృతం వార్తావాహిని. ఫోన్ పే నెంబర్ నవ అష్ట చత్వారి నవ షట్ చత్వారి ఏకం అష్ట నవ ద్వే nine eight four nine six four one eight nine two. ధన్యవాదః.